రాజుపాలెం నుండి రామవరం వరకు దాదాపు 20 గ్రామాల కనెక్టింగ్ ఉన్నటువంటి R&B road గత వైసీపీ ప్రభుత్వం మొదలెట్టి నేటికి 4 సంవత్సరాలు పూర్తయినా ఎక్కడి పనులు అక్కడే ఉండడంతో ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, కాలేజ్ స్టూడెంట్స్ ఇదే రోడ్డుపై ఆధారపడ్డ ఆయా గ్రామ ప్రజలు పడుతున్న ఇబ్బందులను, అధ్వానంగా ఉన్న రోడ్డు ప్రస్తుత దుస్థితిని వీడియో మరియు ఫొటోస్తో సహా చూపించి సమస్య తీవ్రతను వివరించి ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి దృష్టికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తెలియజేసి పనులు త్వరితగతిన పూర్తి చేయాలని కాకినాడ పార్లమెంటరీ సభ్యులు గౌరవనీయులు శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని ఆయా గ్రామ జనసేన పార్టీ నాయకులు కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు ఉలిసి ఐరాజ్, తామరాడ గ్రామ ఎంపీటీసీ గోకాడ రాజు, పుష్కర డీసీ జనసేన కిర్లంపూడి మండల ఉపాధ్యక్షులు కాకినాడ బాబ్జీ, జిల్లా ప్రోగ్రాం కమిటీ సభ్యులు డేగల విజయ్, జగ్గంపేట మండల యువత అధ్యక్షులు Mogili Gangadhar, market committee director Pidugu Jayababu, Veeravaram గ్రామ జనసేన పార్టీ సీనియర్ నాయకులు మలిశెట్టి గణేష్ మరియు బూరుగుపూడి మరియు గోనేడ గ్రామ జనసేన నాయకులు ఉలిసి శ్రీనివాస్, జోకా విజయ్, గండి విజయ్, కొమ్మిరెడ్డి చక్రధర్, నాతిపాము యేసు, ఇంకా ముఖ్య జనసేన నాయకులు పాల్గొన్నారు.